అందరికీ నమస్కారాలండి. మన Intinti Gruhalakshmi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు నేను semiya payasam చూపించబోతున్నాను. అది కూడా సేమియా పాల పాయసం. అందరూ చేసుకునే సేమియా పాయసమే, ఇందులో కొత్త ఏముంది అనుకుంటున్నారా? రుచి మాత్రం అద్భుతంగా అమోఘంగా ఉంటుందండి. కొంతమంది semiya payasam చేస్తే చాలా గట్టిగా అయిపోతుంది కదా, అలా కాకుండా మనకు సరైన కొలతలతో చేస్తే చాలా బాగా వస్తుందన్నమాట. ముందుగా నేను నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నాను. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినది సేమియాను వేయించుకోవడం. సేమియాను మనం సిమ్లో పెట్టుకొని నేతిలో దూరగా వేయించాలి. చాలా ఓపిక్గా వేయించాలండి. మంచి brown colour, golden brown colour రావాలన్నమాట. అలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనము ఈ సేమియా అయితే మనకు రెడీగా ఉన్నట్టు మంచి సువాసన వస్తుందండి. అప్పుడు ఇది రెడీ అయినట్టు అనమాట. ఇలా సేమియాను వేయించుకుంటే మన పాయసం అనేది అమోఘమైన రుచి అయితే ఉంటుందండి. ఇప్పుడు చాలామంది రకరకాల స్వీట్లు అయితే ప్రిపేర్ చేస్తున్నారు, కానీ మనకు త్వరగా అయిపోవాలి, పిల్లలు కూడా ఇష్టపడే స్వీట్ ఈ semiya payasam కదండి. అంతేకాదు మనము నైవేద్యాలకు కూడా కొంతమంది పెడుతూ ఉంటారు. సో ఇటువంటి స్వీట్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు గమనించినట్టయితే నేను ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదండి. నీళ్లు వాడకుండా కేవలం పాలతోనే సేమియాను ఉడికించానమాట. ఒక కప్పు సేమియాకు మనము మూడు కప్పుల పాలు అయితే తీసుకోవాలి. అలాగే ఒక కప్పు సేమియాకు ఒక రెండు కప్పుల పంచదార, రెండు కప్పుల షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మనం అన్నీ వేసుకున్న తర్వాత, మనము పాలు కూడా వేసుకున్న తర్వాత ఇంకా మంచి టేస్ట్ రావాలంటే లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాము. ఇక ఒక రెండు మూడు మరుగులు, I mean కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇక మనం సేమియాని అయితే స్టాప్ చేసేయచ్చు అనమాట. చూసారు కదా, నెయ్యి అయితే వేసుకున్నాను. లాస్ట్లో నెయ్యి వేసుకొని కొంచెం ఉడికిస్తే ఆ టేస్ట్ చాలా తేడాగా అయితే ఉంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, మన ఛానల్ని ఒకసారి వాచ్ చేయండి. Please subscribe our channel.